ఫ్రెండ్స్, ఇదే సమ్మక్క సారక్కల గద్దెల వద్దకు పోయే ప్లేస్ అయితే ఇది. ఇగో ఈ నుంచి స్ట్రైట్ గా అక్కడ చిన్న గోపురం కనబడుతుందా, అది క్యూ లైన్ అన్నమాట. అందులో మనం పోదాం. జాతర ప్లేస్ లో ఇది విఐపి దర్శనానికి సంబంధించిన వే ఇది. జాతర లేనప్పుడు ఇట్లా భక్తులు ఇట్లనే వస్తూ ఉంటారు, ఇట్లే పోతా ఉంటారు. చూసారు కదా సమ్మక్క తల్లిని.
ఫోటో తీయవా?
ఎవరిని?
నన్ను వద్దయ్యా, అవునయ్యా.
ఈ కొబ్బరికాయ ఎంత బ్రో? రెండా? రెండు ఉందా?
వాతాలు తలకాయలు ఇచ్చినప్పుడు తలకాయలు కూడా కలిసి.
పెట్టేసి.
ఏంట్రా కోళ్ళు కొట్టుకుని వాతాలు చేకొచ్చి
ఇగో అమ్మవారికి సమ్మక్కకు సారక్క కొబ్బరికాయలు కొట్టాలి, పూలు కూడా ఇవ్వాలట. పూలు ఇచ్చింది ఇగో ఈ అమ్మ పూలు ఇచ్చింది నాకు, వెంటబడి మరి పూలు ఇచ్చింది అమ్మ.
గ్యాస్ మీద కాల్చుతున్నారు. వాతాలు పోతే కోళ్ళు కొట్టే కాకపోతే గ్యాస్ మీద కాల్చి అవుతున్నారు. గ్యాస్ మీద కాల్తారట సారు.
ఏం కాలుస్తుర్రు?
నేను ఏమన్నా అన్నాను సార్ చెప్పు.
ఇగో ఇది చెప్పుల స్టాండ్, చెప్పులు పోవద్దు అనుకునే వాళ్ళు అక్కడ ఇవ్వాల. ఏందమ్మా అమ్మవారికి ఇవ్వాలా? ఎంత ఇది? ఎంత? రెండింటికి 50.
సమ్మక్క కోట సారక్క.
సమ్మక్క కోటి సారక్క కోట. ఇక ఇది తీసుకో 50 రూపాయలు. ఆ రెండు ఇల్లు ఇచ్చేసి అలా పెట్టు, అలా పెట్టు.
అట్లా సమ్మక్క కోటి సారక్క కోటి చిన్న జాకెట్ ముక్కలట ఇయ్యాలట.
మా బ్రో మా ఊరే, మాకు చెప్పకుండా వచ్చిండు.
ఇగో మా ఊరల్లే వీళ్ళు. ఎట్లా ఫ్యామిలీతో వచ్చిరా?
వెళ్ళే ఫ్రెండ్ ఉంది.
ఒకప్పుడు ఇట్లా ఉండేది కాదు. జాతర టైంలోనే ఇక్కడ జనాలు కనిపించేటోళ్ళు. గత 10-15 సంవత్సరాలుగా ప్రతిరోజు వస్తున్నారు. ఎట్లా అంటే తిరుపతి, ఇప్పుడు వేములవాడ, ఇట్లా అలాంటి దేవస్థానాలకు నిత్యం పోతా ఉంటారు కదా భక్తులు. ఇక్కడ కూడా గట్లనే అయింది. జాతర టైంలో ఇక్కడ ఈ వే ఒక్కటే విఐపి వాళ్ళ కోసం పెట్టినటువంటి వే ఇది. అంతే. ఏడు చుట్టూ తిరగాల బ్రో ఇక్కడ? ఇప్పుడు కొబ్బరికాయ ఎడగొట్టాలి? ఫస్ట్ కొబ్బరికాయ కొట్టాలా? ఆహా, వాళ్ళందరూ కొట్టినట్టున్నారుగా కొబ్బరికాయలు, కొట్టలేదా? ఎవరు కదా? ఇగో సమ్మక్క గద్దె, సమ్మక్క గద్దె చుట్టూ తిరుగుతారు. నేను కూడా తిరుగుతానా? నాకోటి ఈరమ్మ. 3 సార్లు ప్రదక్షిణ చేయాలి.
గుంజీలు తీయాలా అలాంటి వాళ్ళ.
ఇగో సమ్మక్క గద్దె. నేను పూలు అక్కడ ఇస్తా, నన్ను వీడియోది.
100 రూపాయలు.
బోర్ల పెట్టొద్దు, ఎవరో బోర్ల పెట్టారు.
ఇట్లా సమ్మక్క గద్దె కాడ ఇట్లా మధ్యలో ధ్వజస్తంభం ఉంటది కదా, ఆ ధ్వజస్తంభం చుట్టూ ఇట్లా మొక్కున్న వాళ్ళు చీరలు చుడతా ఉంటారు.
అమ్మ బొట్టు బాగా లాగండమ్మా.
ఇక్కడ సారక్క గద్దె కాడికి పోదాం. ఇదే సారక్క గద్దె. ఇదేమో సారలమ్మ గద్దె. అంటే ఇక్కడ దేవతలు ఇక్కడికి జాతర అప్పుడు ఇక్కడ తీసుకొచ్చి పెట్టి జాతర అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకుపోతారు. ప్రస్తుతానికైతే గద్దెలే ఉంటాయి. ఇక్కడ వడ్డీలు పూజలు చేస్తూ ఉంటారు. ఇదంతా వాళ్ళే, ఇదంతా గోయ జాతికి సంబంధించిన వాళ్ళే. వడ్డే ఇక్కడ పూజ చేస్తా ఉన్నాడు. బ్రో సబ్స్క్రైబ్ చేసుకో, Journalist Page. ఇదేమో గోవిందరాజు గద్దె. ఇది పగిడిద్దరాజు గద్దె. పగిడిద్దరాజు తెలుసు కదా, ఈ మేడారం రాజ్యాన్ని పరిపాలించిన కోయదొర అన్నమాట. వీళ్ళంతా యుద్ధంలో మరణించారు. కాకతీయ రాజులతో జరిగినటువంటి యుద్ధంలో వీళ్ళంతా మరణించారు అనమాట. వీరోచితంగా పోరాడి అమరులయ్యారు. సమ్మక్క గద్దె.
ఇక్కడ క్యూ లైన్లు రెండు చోట్ల రెండు దిక్కులు ఉంటాయి. ఇగో ఇటు నుంచి వచ్చేది ఒకటి, ఆ వైపు నుంచి వచ్చేది ఒకటి. దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళాలంటే రెండే రెండు దారులు ఉంటాయి. ఇగో ఇదొక్కటి, ఇగో ఇదొక్కటి. ఎంత జనాన్ని కంట్రోల్ చేయాలంటే పోలీసుల అవస్థలు ఘోరంగా ఉంటాయి. వరంగల్
చూసా చూసా మొత్తం ఇట్లా రౌండ్ తిప్పుతున్నాం చూసారా? అదే మంచిది.
JournalistPage.
Journalist
ఇట్లా ఇక్కడికి వచ్చిన భక్తులు ఇక్కడ కోయరాజుల దగ్గర జాతకాలు చెప్పించుకుంటా ఉంటారు. ఇగో ఇవన్నీ వనమూలికలు అన్నమాట.
నువ్వెంత అందంగా ఉన్నావు, ఫోన్ అంత అందంగా ఉన్నావు.
ఆయన నంబర్ వన్ మాట్లాడతాడు. మీరు ఎవరు వస్తే మాత్రం ఎక్కువ ఆయన మాట్లాడతారు.
మరి నువ్వెందుకు మూసుకేసుకుంటాను? అయ్యా
రౌండ్ ఇంకేం లేదు ఇక.
అయిపోయింది. మొత్తానికి మేడారం ప్రాంతం ఎట్లా ఉంది, ఇప్పుడు జాతర జరగనప్పుడు ఎట్లా ఉంది, జాతర జరిగే సమయంలో ఎట్లా ఉందో మీరు చూసిర్రు. అయితే ఇక్కడ మేడారం అనేది ఒక గుడి లేదు, గోపురం లేదు, ఒక పద్ధతి ప్రకారము ఆగమ శాస్త్రం ప్రకారం కట్టినటువంటి గుడి లేదు.
వేదాల్లో చెప్పినట్లు ఏ దేవుని ఎట్లా పూజించాలి, ఏ సమయాల్లో ఎట్లా పూజించాలి అనే ఒక పద్ధతులు లేకుండా ఈ మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర అనేది వందల ఏళ్ళ నుంచి నిర్విరామంగా ఎంతో వైభవంగా కొనసాగుతోంది. అయితే ఎప్పుడైతే మేడారం జాతర రావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు ఈ వీడియోలో నేను చాలా వరకు చూపించాను. ఆ పరిసరాల ప్రాంతాలన్నీ అట్లా ఉంటాయి. ఎప్పుడు కూడా ఈ జనాలు ఎక్కువ ఉన్నప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా ఆగమైతే ఎక్కడ తప్పిపోయినా కూడా ఆ రోడ్స్ను పట్టుకొని కూడా మనం ఎక్కడైతే ఉన్నామో ఆ ప్లేస్కు వచ్చే విధంగా కూడా కొంచెం మీరు అవగాహన పెంచుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్ కొట్టండి, షేర్ చేయండి. అన్నిటికంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చేస్తూ ఉంటా. మీ ఏరియాలో, మీ ప్రాంతంలో ఇలాంటి సీక్రెట్స్, రహస్యాలు కానీ, అదేవిధంగా ఏదైనా ప్రజా సమస్యలు కానీ, ఎవరికైనా ఏ అన్యాయం జరిగినా కూడా నాకు కామెంట్ రూపంలో పెట్టండి. నేను అక్కడికి వచ్చి దాని గురించి నేను మొత్తం పూర్తి వివరాలు చెప్పే ప్రయత్నం చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటానా?